అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గౌరవనీయ విశ్వాసమానధన సోదరులారా, All India Personal Law Board Waqf Board సవరణ చట్టానికి వ్యతిరేకంగా కోర్టులో వేసిన అంశంపై సుప్రీంకోర్టు తీర్పునిస్తూ మూడు అంశాలపై స్టేనిచ్చింది. ఆ మూడు అంశాలు కూడా ప్రధానమైన అంశాలు కావు. ప్రధానమైన అంశాలు చాలా ఉన్నాయి. ఈ మూడు అంశాల్లో కూడా ఇచ్చిన తీర్పు ఎలా ఉంది అంటే, ఈ తీర్పును మళ్ళీ ప్రశ్నిస్తూ మళ్ళీ కోర్టులో వేయచ్చు. కాబట్టి All India Personal Law Board తరఫున భారతదేశ వ్యాప్తంగా ఈ విషయంలో నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ముక్తకంఠంతో ఖండించాలి. భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వచ్చిన తీర్పును ఎవ్వరూ ఆమోదించవలసిన అవసరం లేదు. కాబట్టి దీన్ని ఖండిస్తూ All India Personal Law Board October 3వ తేదీన ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వ్యాపార సంస్థలు బంద్ పాటించమని కోరడం జరిగింది. మరి వక్ఫ్ పరిరక్షణ జేఏసీ కడప వారు కూడా All India Personal Law Board అనుబంధ సంస్థ కాబట్టి మేము ఆ బంద్కు సహకరిస్తాము అని చెప్పి పిలుపునిస్తూ, మీరందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించి, ఎందుకు అంటే వక్ఫ్ అల్లా ఆస్తి, అల్లాహ్ సంబంధించిన విషయం కాబట్టి దాన్ని ఎవరూ కూడా తొలగించడానికి, కబ్జా చేయడానికి వీలు లేదు. మరి అటువంటి వక్ఫ్ పరిరక్షణ కోసం మనందరం నడుం బిగించాలి. మీరందరూ కూడా స్వచ్ఛందంగా అక్టోబర్ 3వ తేదీన ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వ్యాపార సంస్థలన్నీ స్వచ్ఛందంగా మూసివేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వినమ్రతతో విన్నవించుకుంటున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.